మన తెలుగు రాష్ట్రాల్లో అతి దరిద్రమైన పరిశ్రమ ఏదైనా ఉంది అంటే అది సినీ పరిశ్రమ అని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ ముందే థియేటర్లు బంద్ అంటూ ఒక దుమారం. దీనికంతటికీ కారణం ఆ నలుగురే అని దిల్ రాజు వరకు వెళ్ళడం, ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం, దీనికి సంబంధించి అల్లు అరవింద్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం, ఆ నలుగురిలో నేను లేను అని అరవింద్ గారు చెప్పడం, అసలు ఆ నలుగురు ఎవరో నాకు తెలీదు అని దిల్ రాజు గారు చెప్పడం, ఏం డ్రామాలు ఆడుతున్నారా అంటూ పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అవ్వడం, ఇదంతా యాంటీ ఫ్యాన్స్ చేసిన కుట్ర. ఎస్, ఇంకో పొలిటీషియన్ అంటాడు అసలు చేసిందంతా దిల్ రాజే అంటాడు, పైరసీ చేసేది కూడా దిల్ రాజు అండ్ టీం అని నిందేస్తాడు. ఈ నింద వేసిన వ్యక్తి పేరు నాకు గుర్తులేదు, కానీ పవన్ కళ్యాణ్ గారు అంటే శుద్ధ అసహ్యం ఆయనకి. పేరు నాకు గుర్తు రావట్లేదు, నెక్స్ట్ వీడియోలో నేను కనుక్కొని మరీ చెప్తా. నిజానికి ఈ సినిమా హరిహర వీరమల్లు సినిమా ఫ్లాప్ అయింది అనుకుందాం, చిరంజీవి పవన్ కళ్యాణ్కి ఏమైనా పోతుందా? ఏమీ అవ్వదు. ఒక సముద్రంలోంచి ఒక గ్లాస్ నీళ్ళు తీసేస్తే సముద్రానికి ఏమైనా నష్టమా? పవన్ కళ్యాణ్ క్రేజ్ కూడా అలాంటిదే. ఒక సినిమా పోయిందనుకో ఆయనకు వచ్చే నష్టమేం లేదు, నష్టపోయేది టెక్నీషియన్స్, ప్రొడ్యూసర్. ఒక సినిమాకి యాభై నుంచి మూడు వందల మంది దాకా పనిచేస్తారు. వీళ్ళందరికీ సినిమా బాగోకపోతే, ఇలాంటి నెగిటివ్ రివ్యూస్ ఇస్తే నెక్స్ట్ టైం సినిమా ఉండదు, కాబట్టి డబ్బులు రావు. కాబట్టి సినిమా పరిశ్రమ అంతగా బాగా లేదు. కాబట్టి కొత్తగా టెక్నీషియన్లు, రైటర్లు ఏమైనా ఇండస్ట్రీలోకి వెళ్తే ఎదుగుదల లేకపోవచ్చు. కాబట్టి ఏదైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ తీస్తే మీకు రెవెన్యూ వస్తుంది రెగ్యులర్గా. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని గుద్దండి, సబ్స్క్రైబ్. Thank you.